మీకు విషయం తెలుసా? ముఖ్యంగా ఆడవాళ్ళకే చెప్తున్నాను. లక్ష్మీదేవి మన అరచేతుల్లోనే ఉంటదని మీకు తెలుసా? అరిచేతు ముని వేళ్లలో. ఏంటి చేయి చూసుకుంటున్నారా ఏంటి? చేయి చూసుకుంటే కాదండి, ఆ చేతులతో మనం కష్టపడి పని చేస్తే లక్ష్మీదేవి వస్తుంది. చాలా మంది ఆడవాళ్ళకి ఉంటది ఏదో ఒకటి చేయాలి మేము కూడా అని, కానీ చాలా వరకు సపోర్ట్ ఉండదబ్బా బ్యాక్గ్రౌండ్ లో, హస్బెండ్ కానీ ఫ్యామిలీ కానీ. చాలా మంది వాళ్ళ వాళ్ళ కలల్ని అలానే వదిలేసుకుంటున్నారు. అందుకే అలాంటి సపోర్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒకటి చేయడానికి ట్రై చేయండి. సరే సరే, నీతులు చెప్పింది చాలు కానీ ముందు మ్యాటర్ కి రా అంటారా? స్టార్టింగ్ లో డ్రెస్ చూపించాను కదా, అది నాలాంటి వాళ్ళు ఇద్దరు పడతారనమాట. ప్రెజెంట్ అయితే అది నాకు అవసరం లేదు, సో లాస్యకి అవసరం. అదెలా అంటే నా సైజ్ ని దాని సైజ్ చేస్తే, అది కూడా అంత ఈజీ కాదండి. ఈ వీడియో మొత్తం చూడండి. డ్రెస్ నేను వేసుకోవాలి అంటే మొత్తం ప్లెయిన్ గా ఉంది, సైజ్ కూడా చాలా తగ్గించాలన్నమాట. కొంచెం డ్యామేజ్ అయ్యింది. ఇంకా డ్యామేజ్ ని కవర్ చేసి సైజ్ చేసుకొని వేసుకునే లాస్యకి ట్రై చేస్తే ఎలా ఉంటుందా అని ఆలోచించాను. ఆలోచించడమే మన లేట్, వెంటనే దాన్ని అమల్లోకి తెచ్చేసాను అనమాట. ఇక పైనుండి ఈ ఛానల్లో కటింగ్స్ కానీ స్టిచ్చింగ్స్ కానీ అప్పుడప్పుడు వీడియోస్ పోస్ట్ చేస్తుంటాను వీలైనప్పుడు. ఎందుకంటే పర్టికులర్ గా ఈ ఛానల్ చెప్పాను కదా, కటింగ్ స్టిచ్చింగ్ డ్రెస్సెస్ కి సంబంధించినవి ఎక్కువ పెడుతుంటాను అనేసి. సో ఈ ఛానల్ తో అలాంటి ప్రాబ్లం ఏం లేదు. ఈ ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే నాది ఇంకో ఛానల్ ఉంది, విలేజ్ లైఫ్ విత్ రోజా. దాంట్లో వ్లాగ్స్ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, నచ్చితేనే చూడండి, లేదు. ఇంకా ఈ డ్రెస్ విషయానికి వస్తే హ్యాండ్స్ ఎడ్జెస్ లో అంటే చంక భాగంలో రెండు డిజైన్స్ ఇచ్చారనమాట. మొత్తం థ్రెడ్ వర్కే, చాలా బాగుంది. వేస్ట్ గా ఎందుకు పోవడం అని చెప్పి నెక్ కి పెట్టి చూసాను, బాగుంది. కానీ అలా కాకుండా కొంచెం కొత్తగా ట్రై చేస్తే బాగుంటుందని ఇంకో విధంగా పెట్టాను. హ్యాండ్స్ పార్ట్ ని హ్యాండ్స్ కి వేసాను, కానీ ఆ హ్యాండ్స్ లాగా ఇది బుట్ట హ్యాండ్స్ లా పెట్టాను. ఆ డ్రెస్ కి ఫ్రంట్ న తాడు వచ్చింది, అది కూడా సేమ్ పెట్టాను, కానీ కొంచెం డ్రెస్ మొత్తం రెడీ అయిపోయిన తర్వాత లుక్ అయితే ఇలా ఉంది. టోటల్ డిఫరెంట్ లుక్ వచ్చేసింది అనమాట. ఆ డ్రెస్ కి ఈ డ్రెస్ కి చాలా డిఫరెంట్ ఉంది. ఇంకా లాస్ట్ కూడా వేసి చూసేసాను. లాస్ట్ అయితే ఫుల్ హ్యాపీ, ఎందుకంటే దానికి లాంగ్ డ్రెస్సెస్ అంటే చాలా ఇష్టం. బాగుంది కొంచెం కొత్తగా. ఇంకా వాళ్ళ నాన్నకు కూడా నచ్చింది అనమాట. వేసుకున్న నుండి తిరుగుతూనే ఉంది. ఇంతకీ డ్రెస్ ఇలా ఉంది, నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ కొత్తది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బాయ్ అన్నట్టు thanks for watching.